హలో ఎవ్రీవన్, మేమైతే నిన్న వచ్చినాం. ఇవాళ మా తాతయ్య వాళ్ళని చూసేసి వద్దామని చెప్పేసి అమ్మను నేను ఇద్దరం వెళ్తున్నాము. అలాగే మా వారు, మా చిన్నది బుడ్డి పిల్ల, అందరం వెళ్తున్నాం అన్నట్టు. చలో అక్కడికి వెళ్దాం. దగ్గరనే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, లోకాలిటీ. కతో కేవడి జారే?
నానా వాళే घरे, मासी वाळे घरे। मीना दाड़ो पड़ी।
కేవడి జారే స్వీటీ? ఎటు పోతున్నావు చెప్పు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, తను తన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతుంది. ఫస్ట్ కట్ చేయ నాన్న వాళ్ళ.
అలాగేనండి, అమ్మమ్మ వాళ్ళ ఇల్లును అండ్ మా ఇల్లు అండ్ 2 నిమిషాల్లో చేరుకోవచ్చు అన్నట్టు. అందుకని చెప్పేసి మేము దాదాపుగా ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళని కలవడానికి వెళ్తూ ఉంటాము. అండ్ ఇక్కడ చూసారు కదా, అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అలాగే చక్కగా వెళ్ళామనుకోండి, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనేది వస్తుంది అన్నట్టు. అందుకని అమ్మమ్మ వాళ్ళు కూడా గుర్తు, అక్కడ లోకల్లో ఉంటారు కాబట్టి మేము ఎలాగో వచ్చినామని చెప్పేసి తెలుస్తుంది. అయ్యో ఇంటికి రాలేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారని చెప్పేసి దాదాపుగా వెళ్ళి కలవడానికి ట్రై చేస్తూ ఉంటాము. వీలైతే మాత్రం డెఫినెట్గా కలిసి వచ్చేస్తాము.
वारुज नानी, वारुज। बोले नी, वो कन्ना बोली भी।
सांदेर की हमने।
बाट बाट जना कसे भेटलो।
మేము వెళ్ళేసరికి అమ్మమ్మ అయితే అట్లా పడుకొని ఉండే సోఫాల బయట. అండ్ అమ్మమ్మకు అంతగా చేతన కాదు, అండ్ ఏజ్ కూడా ఉంది కదండి, అందుకని చెప్పేసి. బట్ మా తాత అయితే చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ చూస్తున్నారు కదా ఎంత హుషారు ఉంటారో, అండ్ అన్నిటిలో కూడా చాలా ఫాస్ట్ అన్నట్టు మా తాత. అండ్ మేము వెళ్ళేసరికి మా తాత లేకుండే, అండ్ అమ్మ వెళ్ళి పిలుచుకొచ్చింది, పక్కన ఉండే. అందుకని చెప్పేసి కొద్దిసేపు అమ్మమ్మతోను అండ్ తాతతోని సరదాగా మాట్లాడి అక్కడ నుంచి ఇంకో 2 నిమిషాలు వెనక్కి వెళ్తే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ అక్క అన్నట్టు. ఆమె పెద్దమ్మని కూడా కలిసి వద్దామని చాలా రోజులే.
वारुज बाई, वारुज।
वारस मामा? हाँ, वारस मामा।
ये स्वेटर वो टोपी घालन रखा।
देखा।
डेली मार सेल्या, डेली छे। सेच छे। जमाई तम चले जा रे छो, फेर ओड़ी कतको जा रे छो, ओ सेरे सारा। वो एक वो छोरी छे। वो छोरी री छे। अब जब नीला करे छे नी, हैदराबाद में गायकड़ू करी जोरी, वो डेली आओ।
वो आपणा नीला मासी। सुवासी।
वो गायकड़ू करी कोनी?
आहा।
तिरुपति मामा को और,
तिरुपति मामा भेनेर बेटी छे।
वो डेली बंगला बांधा लीधी, गायकड़ू करता कपड़ा बंगला बांधा छे।
మా తాత పళ్ళు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. ఇప్పటికి చెరుకు తింటుండ అంటే ఏం వాడతాడో పేస్ట్ అది అడగండి.
ఏం వాడతా? ఏం వాడుకోను. అన్నం తింటా, రొట్టె తింటా, పప్పు చారు.
పండు.
పండ్లాగా? మందు వాడతా, మందు.
బొక్కలని కూడా, బొక్కలు ఉంటే కూడా చూర చూర నమిలి తినేస్తాడు. అంత స్ట్రాంగ్ ఉన్నాయి పళ్ళు.
అలాగేనండి, చాలా రోజులే అన్నట్టు మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అప్పట్లో నిన్న వీడియోలో చెప్పాను కదా, కరోనాకు ముందు మా పెద్దమ్మ వాళ్ళ గృహప్రవేశం ఉంటే లాక్ అయిపోయాను. ఇదే ఇల్లు గృహప్రవేశం ఉండే ఆ రోజు, ఇటే లాక్ అయిపోయాం అన్నట్టు 2 మంత్స్. ఆ తర్వాత మళ్ళీ ఈ రోజే నేను వచ్చిన అన్నట్టు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఆ తర్వాత మళ్ళీ వీలు కాలేదు, నేనైతే రాలేదు చాలా చోట్ల.
పెద్ద మనిషి ఏడొచ్చినావు?
నేను నా బిడ్డ ఇంటికాడ వచ్చి పోతానని వచ్చిన, ఇక్కడ కూకున్నా. బుక్కెడు అన్నం తింటూ.
ఏడు మంది తీసి పిసులు ధేర్ రసత్ घाल.
ఏం తింటున్నావు పూజ?
బిడ్డ ఏం చేసింది మరి?
మటన్ తెచ్చి వంట చేసి.
చికెన్, చికెన్.
ఇదే మటన్ ఉన్నది, చికెన్ కాదు.
ఆ?
మటన్ ఉన్నది.
మటనే ఉన్నది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. పెద్దమ్మ జస్ట్ చూసేసి పోదాం పలకరించి అంటే పెద్దమ్మ వంట చేసింది, చికెన్ చేసిర్రు. అండ్ చాలా వీడియోస్లో చెప్పాను కదా నాకు లివర్ ఇష్టం అని, దాదాపుగా మా వాళ్ళకి అందరికీ తెలుసు. లివర్ వేసిర్రు. ఇది మెయిన్లీ నాకే వేస్తారు అన్నట్టు.
అదే మా మనవరాలు అదే తింటానని నువ్వు ఇక్కడ పెట్టినావు.
మా తాత కూడా వాళ్ళ ఇంట్లో ఏ పండగ చేసినా ఇంత పెద్దది పక్కకే పెడతారు, మేక పిల్లని కోస్తారు కదా, ఇంత పెద్దది నాకే వేస్తారు అన్నట్టు. అది
ఇక్కడ నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ పోతున్నాం. ఇది పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. రిటర్న్ అవుతున్నాం అన్నట్టు. మా పెద్దమ్మ, అమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెలు, తను పెద్దది అన్నట్టు, అందరికంటే పెద్ద ఆమె. ఆ తర్వాత అమ్మ. అండ్ నేనైతే ఎక్కువ ఎవరైనా చుట్టాల ఇంట్లో ఉన్నాను అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే. అండ్ ఇద్దరు అన్నయ్యలు, అన్నయ్య వాళ్ళతో చాలా బాగా టైం పాస్ అయ్యేది నాకు. ఎప్పుడైనా టైం దొరికినప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది. అలాగేనండి, నేను వెళ్ళినప్పుడల్లా పెద్దమ్మ, నేను అండ్ అందరం కలిసి మంచిగా ఆడుకునేది. పెద్దమ్మ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అన్న వాళ్ళు చేసే పనులను పెద్దమ్మ రాగానే నేను చెప్పేసేదాన్ని అన్నట్టు. అండ్ పెద్దన్న అయితే ఎక్కువ దెబ్బలు తినేది పెద్దమ్మ చేతిలో. అన్న అయితే అన్నను అంటే చిన్నన్నను నేను ఇద్దరం ఫ్రెండ్స్ అన్నట్టు, బాగా క్లోజ్ మేమిద్దరం. అండ్ పెద్దన్నకు దెబ్బలు పడేటట్టు చేసేవాళ్ళం.
చని.
बेसताणी आता मक्ती वाळा बेटे, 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 लार जाता, लार खबर लेता, खाले।
హలో అండి, ఇప్పుడైతే యాక్చువల్లీ పిల్లలు అడుగులు వేస్తున్నప్పుడు ఫస్ట్ అడుగులు వేస్తూ ఉంటారు కదా, చాలా మంది అప్పాలు చేస్తారు అన్నట్టు. అప్పాలు అంటే అరస అప్పాలు చేస్తారు, అడుగులకు అప్పాలు అన్నట్టు. మా దాంట్లో ఏమో గుడాలు అండి, గుడాలు జల్లుతారు చెద్దరు పైన. అప్పుడేమో బాబు ఎవరైతే నడుస్తుంది ఇక్కడ చూడండి, ఆ ఏర్పాట్లు అవుతున్నాయి. వానికేమో మ్యాట్ మంచిగా పడుకోవడానికే పెట్టినట్టే దొర్లుతుండ, పంది దొర్లినట్టు దొర్లుతుండు. అరే పంది, అవన్ छोड़ दो.
अच्छा, होटो फेर, होटो फेर।
पाँच वणा फेरी, सात वणा, हाँ।
तीन वणा, पाँच वणा फेरे।
ए, पचको बना दो।
एक वणा, एक वणा, चा, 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 चा। चा।
ओड़ी मजा लाओ।
वो तो गीता बात सब।
ए, हाँ, चा, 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 चा। हाँ, इधर, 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 पचको।
इधर पचकालो, पचकालो, चा, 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 एक वणा।
అడుగులకు అరసప్పాలు అంటారు కదా, మా దాంట్లో అయితే ఇట్లా గుడాలు జల్లి మంచిగా సాయంత్రం దావత్ ఉంటుంది అన్నట్టు. అండ్ మేమైతే ఎలాగో వెళ్ళినాం కదా అని చెప్పేసి అమ్మ ఆ కార్యక్రమం కూడా చేసేసింది, మీరు ఎలాగో వచ్చిర్రు కదా అని చెప్పేసి.
धो दो, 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 गुड़ी। खाए बेटा, खाओ। गुना खाओ, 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 खाओ।
हेटर पड़ा, ताड़ी हेटर पड़ा।
खाओ।
ए, हेटर पड़ा, खोरा वन, खाओ। ए, खोरा, ये खाओ तो चालो चुदन।
ए, खा बेटा।
तुम चाल रहे थे।
తెల్ల కళ్ళు చికెన్తో సొళోయి ఇక్కడ చూపి, బాగుంటుంది కాంబినేషన్, టేస్ట్ సూపర్ విత్ మక్క రొట్టెలు. వంట అయింది ఇప్పుడే. అప్పుడు పెద్దమ్మల ఇంటికాడ తినేసి వచ్చినాం పొద్దున్న. అయితే ఇక్కడ ఇప్పుడు అమ్మ ఈవినింగ్ టైంలో చేసింది అన్నట్టు. 3:30, 4 మధ్యలో మళ్ళీ తింటున్నాం అన్నట్టు. ఈవినింగ్ మళ్ళీ వేరే ఉంటుంది, బట్ ఇప్పుడైతే సుడో ఇష్టం అని చెప్పేసి సుడో చేసింది. కళ్ళు కంపల్సరీ. అయ్యో.
అది లేకపోతే కుదరదు. హలో అండి, అండ్ ఈవినింగ్ టైంలో అందరం మా వదిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే కూర్చున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఉల్లిగడ్డలు కూడా వేసుకొని, కట్ చేసి ఉల్లిగడ్డలు కూడా వేసుకొచ్చుకున్నారు.
చలి పెడుతుంది.
మంచిగా మంట దగ్గర కూర్చొని చికెన్ సూప్ తింటున్నారు మాకు తెలుసు. మా వారేమో చికెన్ సూప్ తో తింటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, అబ్బా, అరే పొట్టిగా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. మా పెద్ద వదిన కూడా ఇగో గిన్నెల గింతగానం శనగలు. వీడు ఇవాళ నడవాలని చెప్పేసి మా అమ్మ శనగలు చల్లింది. వీడు నడిచిండేమో కానీ వీళ్ళైతే సాయంత్రం స్నాక్స్ అయిపోయింది అందరికి ఇలా ఉన్నట్టు. అండ్ ఇక్కడ మంట దగ్గర కూర్చున్నాం అందరూ సరదాగా ఇట్లా మాట్లాడుతూ కూర్చున్నాం అందరం.
మార్ बेटे ఒక 6 మహినా, 4 మహినా.
ఓహో.
ఇగో, ఇది పట్టుకో, తీసుకో అది.
ఏమైందిరా?
బాగా
ఇంకా చులేకనేది బెట్టే వేరే.
बरं, फेकनी मन काई करके।
ఓ లొల్లి లొల్లి. ఇట్లా కూర్చుంటే
ప్రకాష్ भी
పొయ్యి దగ్గర కూర్చొని ఇలాగే కూర్చుంటే మా వారు అడిగారు అన్నట్టు, మక్క చపాతి ఇదేంది కట్టెల పొయ్యి మీద చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
మక్క రొట్టి.
మక్క రొట్టెలు, అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీద ఇంకా టేస్ట్ బాగుంటుంది. జర మందంగా చేయరాదే.
లాస్ట్.
వదిన వేడివేడిగా మాకోసం
ఏదో నా खरबड़ी लानी बेटा।
Thanks ఉంటాయి అన్నట్టు. అండ్ నేను చేద్దాం అనుకున్నా, అంతలో మా వదిన నేను చేస్తాలే అక్క, మీరేం చేస్తారంటే మా వదిన చేసిస్తుంది. అది కూడా కొంచెం మందంగా చేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది అన్నట్టు. కట్టెల పొయ్యి మీద కొంచెం మందంగా చేసుకుంటే ఎక్కువసేపు కాలుతుంది కదా, అందుకని చెప్పేసి టేస్ట్ బాగుంటుంది.
सर बाहेर नार घाली आव, घाली आव, तो गोसा कर।
अरे, मार फोन बोल रही।
बाहेर विसरा से तड़क गए।
से जा, तीन चार।
तड़क गए, आता फेंक दो। अच्छा से देख ले।
मारी आड़ी पड़ी।
హలో అండి, పొద్దున్నే మంచిగా బ్రష్ చేసుకున్నాం. వేడి వేడి మక్క రొట్టెలు ఇంకా కట్టెల పొయ్యి మీద చేసుకొని తిందామని ఇక్కడ కూర్చున్నాం అన్నట్టు. నేనే చేస్తున్నా పొద్దున్నే. ఇంకా టిఫిన్ ఇదే. మా వాళ్ళు నేను తీసుకొచ్చిన దోశ పిండి తీసుకొని తిన్నారు. వాళ్ళకి అది కొంచెం కష్టం కాబట్టి అది తిన్నారు. మనకి ఇది అక్కడ దొరకదు కాబట్టి కట్టెల పొయ్యి మీద చేసుకొని మక్క రొట్టెలు చేస్తూ ఉంటాను, కానీ ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే కష్టం కదా, అందుకని చెప్పేసి చేస్తున్నా. అమ్మ తోటకూర చేసింది, ఇంకా వేడివేడిగా మక్క రొట్టెలు విత్ తోటకూర బాగుంటుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా మళ్ళీ మక్క రొట్టెలు చేయమని చెప్పేసి అన్నారు మా వారు. అండ్ ఇంటికి వెళ్తే కట్టెల పొయ్యి మీద నేనైతే దాదాపుగా ఇట్లా మక్క రొట్టెలు కానీ ఏదైనా సరే ఈ విధంగా చేస్తూ ఉంటాను. అండ్ నాకు కూడా ఇష్టం కట్టెల పొయ్యి దగ్గర అట్లా కూర్చొని చేయడం. ఇంకా వేడి వేడి టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా తిని ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇంటికి వెళ్తే మాత్రం ఇదంతా మిస్ కాను, ఎందుకంటే ఇలాంటివి తినడం మనకి.
చపాతీ చేసుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ స్నానం చేసుకొని వచ్చి వేడివేడిగా తినడమే ఇక. హలో, చపాతీ చేసేసాను కదా వేడివేడిగా ఇప్పుడు. అండ్ కర్రీ చూపిస్తాను అమ్మ ఏం చేసిందో ఇవాళ. తోటకూర పచ్చిమిర్చి టమాటా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇది మన వెనకాల తోట నుంచి తెంపుకొచ్చింది తోటకూర. అండ్ పచ్చిమిర్చి టమాటా కూడా అమ్మ వాళ్ళ వెనకాల తోటలోనే ఉన్నాయి. ఇవన్నీ ఫ్రెష్గా తెంపుకొచ్చి తినడమే అన్నట్టు. అందుకనే ఇంకా ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి అలా వండడం ఏమీ ఉండదు కాబట్టి టేస్ట్ సూపర్ ఉంటుంది. అండ్ నేను చేసిన చపాతీస్ కొంచెం మందంగా చేస్తాను నేను, అందుకే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే కొంచెం మందంగానే చేసుకోవాలి. అండ్ మేము ఇంటి దగ్గర అయితే కొంచెం పలసగా చేస్తాను అప్పుడప్పుడు. అప్పుడప్పుడు నాకు కూడా అక్కడ మందంగా చేసుకునే అవసరం. అండ్ బొగ్గుల మీద కాల్చుకోవడం ఇక్కడైతే, ఎందుకంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే తింటున్నాం. ఇప్పుడు కరీంనగర్ గోయింగ్, మళ్ళీ రిటర్న్ అయిపోయింది. చలో.
ఇలా తిన్నాక అండి మళ్ళీ ఇక్కడ కరీంనగర్కి వస్తున్నాం కదా అని చెప్పేసి మళ్ళీ కూరగాయల కోసం అయితే వెనకాల ఇంటి వెనకాల తోటలకు వెళ్ళిపోయా. కొన్ని పచ్చిమిర్చి ఉండే, అలాగే పచ్చిమిర్చి అండ్ తోటకూర మాకైతే చాలా ఇష్టం, నాకు కానీ మా వారికి కానీ చాలా ఇష్టం. మళ్ళీ ఇంటి దగ్గర ఎలాంటి మందు కొట్టకుండా ఉంటాయి అన్నట్టు, అందుకని చెప్పేసి ఏ కూరగాయలు ఉన్నా సరే తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉంటాము. అండ్ నేనైతే ఈ కూరగాయలు కూడా తెంపుతూ ఉన్నాను. అండ్ అలా అంతలోనే నా మేనకోడలు కూడా వచ్చేసింది, తను కూడా తెంపుతుంది. స్కూల్లో అయితే డుమ్మ కొట్టేసింది. ఆ తర్వాత అమ్మని కూడా హాస్పిటల్లో చూపించేది ఉండే, అమ్మకు మళ్ళీ ఏమో కిడ్నీలో స్టోన్స్ వచ్చేసినాయి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ అమ్మ అక్కడనే అవస్థ పడుతూ ఉంటుంది, మళ్ళీ పని కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అమ్మని కూడా తోలుకొచ్చినాం.
మా ఇక్కడ ఎమ్లాడ ఫ్లాట్ పక్క పొంటి ఫ్లాట్ అనేది ఒక ఇల్లు కట్టుకున్నారు పక్క పొంటి ఫ్లాట్ వాళ్ళు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చిన్నదే కానీ డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ బాగుంది, ఐడియా బాగుంది వీళ్ళది. ఇది కిచెన్, చిన్న ఫ్లాట్ బాగుంది. మా ఇంటి పక్కనే ప్రశాంతంగా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏ ఇదేంది ఇదేంది మొత్తం ఇక్కడ టీవీ పాయింట్ అన్నట్టు బాగుంది ఇల్లు అయితే చాలా బాగుంది. అండ్ బయట వెయిటింగ్ రూమ్ కూడా ఒకటి ఇచ్చిర్రు, బట్ హాల్కి దానికి సంబంధం లేకుండా ఇటు సపరేట్ ఇచ్చిర్రు. ఇటు సైడ్ కూడా ఇల్లు అవుతున్నాయి, ఇంకా చాలా అవుతున్నాయి. ఈ ముందట మా ఫ్లాట్ అన్నట్టు. అయితే చెప్పాను కదా, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడనే ఇల్లు కట్టుకుందామని ఆలోచన ఉండే. మేము ఇక్కడ 3-4 ఇయర్స్ ఉన్నాం ఎమ్లాడలో. కరీంనగర్కి రాకముందు 3-4 ఇయర్స్ ఇక్కడ ఉన్నప్పుడు అండ్ ఇక్కడనే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాం. అప్పుడు మా పాప పుట్టినప్పుడు కనుక్కోండి, మా పాప పుట్టినప్పుడు తీసుకున్నాము. ఇక తర్వాత అలాగే ఉండింది. ఆ తర్వాత ఇప్పుడు అయ్యా ఒక అక్కయ్య గోమాతకు అన్నం పెడుతుంది, బెల్లపన్నం. స్వీటీ రా పోదాం.
బాగుంది. మేము తీసుకున్నప్పుడు అసలు ఒక్క ఇల్లు లేకుండే ఇక్కడ. మొత్తం అవి రేణి చెట్లు ఇదన్నట్టు. ఈ ఫ్లాట్ అప్పుడు తీసుకున్నాము. అండ్ ఆ తర్వాత ఇల్లు అయింది ఇప్పుడు. అండ్ ఇటు సైడ్ కూడా చాలా ఇల్లు అయినాయి. మేము తీసుకున్నప్పుడు అసలు ఒక్క ఇల్లు లేకుండే, ఎట్లరా బాబు అనుకున్నాం. మా పాప పుట్టినప్పుడు తీసుకున్నాం కాబట్టి చాలా లక్కీగా ఫీల్ అవుతూ ఉంటాం ఇది తీసుకున్నాడు. అండ్ నాన్న అప్పుడు నాకు ఇచ్చిన కొన్ని అమౌంట్ ఉండే, అవి వేస్ట్ చేయకుండా దీంట్లో పెట్టేసినాం. మా దగ్గర కూడా కొంచెం అమౌంట్ ఉండే, అవి ఇవి అన్నీ కలిపేసి ఇక్కడ తీసుకున్నాం అన్నట్టు. ప్రస్తుతానికి ఉంది ఇప్పుడు ఇది. కొంచెం ముందుకెళ్తే తమ్ముంది ఫ్లాట్ ఉంటుంది. దగ్గర దగ్గర ఉంటాం కదా ఎప్పుడన్నా ఫ్యూచర్లో అన్నట్టు తీసుకున్నాం. బట్ నేనేమో ఇప్పుడు కరీంనగర్లో సెటిల్ అయ్యా, చూడాలి ఏమో ఫ్యూచర్లో ఏమో చెప్పలేం అట్లా. అమ్మని కూడా ఒకసారి చూపించుకెళ్దామని. అమ్మ చూసింది కానీ చాలా రోజులు మళ్ళీ రాలేదు. ఎలాగో ఇప్పుడు కరీంనగర్కి వస్తుంది అమ్మ హాస్పిటల్కి అని చెప్పేసి చూసేసి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి పక్కన వాళ్ళతో మాట్లాడినాం. వాళ్ళు పాపం మంచిగా మొత్తం మెటీరియల్ వేసుకోవడానికి మంచిగా సాఫ్ చేపించారు. మేమైతే చేపిద్దాం చుట్టూ బౌండరీ కొట్టిద్దాం అనుకున్నాం కానీ కుదరలే. ఎన్నిసార్లు ట్రై చేసినా కుదరలేదు. ఏదో ఒక పని వల్ల బిజీ బిజీ అలా అయిపోయింది.
ఇలా ఉంటుందండి. మేము మానలకి వెళ్తే, అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే సరదా సరదాగా అట్లా డే అంతా ఎలా గడుచుతుందో తెలియదు, గడిచిపోతుంది అన్నట్టు అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయాం. అండ్ మా ఫ్లాట్ కూడా చూసి వచ్చినాం. అంటే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే చూడడానికి కుదురుతుంది, వేరే టైంలో అంటే ప్రత్యేకంగా వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఈ విధంగా అయితే చూసేసి వచ్చినాం.
ఇలా సరదా సరదాగా అండ్ పొలంలో కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ నిన్నటి వీడియో చూస్తే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా. అండ్ ఇదండి నేను పొలం కూడా చూపించడానికి కారణం ఏంటంటే మా నాన్న 20 సంవత్సరాలు ఫారిన్లో కష్టపడి సంపాదించుకున్న ఆస్తి కాబట్టి దాంట్లో చూపించడంలో తప్పేమీ అనిపించలేదు. మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో నచ్చితే మాత్రం మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.